ఆరోగ్య తెలంగాణ లక్ష్యంగా మహిళా శిశు సంక్షేమ శాఖ తీసుకున్న మరో చొరవ ఇందిరమ్మ అమృతం పథకం. ఆడపిల్లలకు శక్తినిద్దాం, ఆరోగ్య తెలంగాణను నిర్మిద్దాం అనే నినాదంతో ఈ పథకం కౌమార బాలికల ఆరోగ్యాన్ని మెరుగుపరచడం లక్ష్యంగా ముందుకు వస్తోంది. ఈ పథకం పద్నాలుగు నుంచి పద్దెనిమిదేళ్ల మధ్య వయసున్న బాలికల కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. పల్లి ధాన్యాలు, చిరుధాన్యాలతో తయారైన పోషకాహార చిక్కీలు నెలకు ఉచితంగా అందించబడతాయి. ప్రతి బాలికకు రోజుకి ఒక చిక్కీ, నెలకు ముప్పై చిక్కీలు ఇస్తారు. ఒక్కో చిక్కీలో సుమారు ఆరు వందల క్యాలరీలు, పద్దెనిమిది నుంచి ఇరవై గ్రాముల ప్రోటీన్లు ఉంటాయి. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ప్రకారం తెలంగాణలో అరవై నాలుగు పాయింట్ ఏడు శాతం కౌమార బాలికలు రక్తహీనతతో బాధపడుతున్నారు. ఈ సమస్యను అర్థం చేసుకుని పథకం కింద హిమోగ్లోబిన్ టెస్టులు నిర్వహించి అవసరమైన వారికి ఐరన్ ఫోలిక్ యాసిడ్ మాత్రలు అందిస్తారు. ఈ కార్యక్రమం కేవలం పోషకాహారం అందించడానికే కాకుండా బాలికల జీవన నైపుణ్యాల అభివృద్ధికి కూడా కృషి చేస్తుంది. సెర్చ్ సంస్థ సహకారంతో ప్రత్యేక శిక్షణలు, అవగాహన కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఈ పథకం మొదటగా మూడు జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభమైంది. భద్రాద్రి కొత్తగూడెం, కొమురం భీం, ఆసిఫాబాద్, జయశంకర్, భూపాలపల్లి జిల్లాలను ఎంపిక చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మంత్రి దనసరి అనసూయ Seethakka గారు ఈ పథకాన్ని అధికారికంగా ప్రారంభించనున్నారు. వీడియో మీకు ఉపయోగపడిందా? లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఇలాంటి ప్రభుత్వ పథకాల సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.